ఓం నమః శివాయ. యావన్ మంది భగవత్ బంధువులందరికీ, భగవత్ సేవ దురంధరులైన భక్తులందరికీ కూడా ఈరోజు మహాశివరాత్రి పురస్కరించుకుని యావన్ మంది భక్తులు మన మంగళగిరిలో ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవాలయంలో ఉదయం 4 గంటల నుండి అనేక మంది వందలాది మంది భక్తులు మధ్యాహ్నం 2 గంటల వరకు నిత్యాభిషేకం, మాసాభిషేకం గలవారు ఎంతో అద్భుతంగా జరుపుకుంటున్నారు. అలాగే నా మిత్రులు తిరుమల తిరుపతి దేవస్థానం తరపునే కాకుండా అనేక పుణ్యక్షేత్రాలలో పనిచేస్తున్న భక్తులకి అసౌకర్యం లేకుండా చేస్తున్న వాలంటీర్లు మా శోభనబాబు యొక్క బృందం వారు నా మిత్రులు, మా కార్యనిర్వహణాధికారైన జేవి నారాయణరావు గారు, మాజీ చైర్మన్ భోగి కోటేశ్వరరావు గారు, బాబురావు గారు, మా యొక్క ప్రధాన అర్చకుడు కుమారుడు మహేష్ శర్మ గారు, మా యొక్క ఆధ్వర్యంలో ఈ భక్తులకి ఎంతో వైభవపేతంగా ప్రసాదాలు అనేక భక్తులందరికీ అభిషేకాలు జరుగుతున్నందుకు ఆనందదాయకం. కిందటి సంవత్సరం కంటే కూడా కనీవిని ఎరుగునట్లుగా భక్తులు ఎంతో సదుపాయాదులతో అనేక మంది కూడా స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో గల వారందరూ కూడా ప్రసాదాలు వితరణ చెయ్యటం, భక్తులు ఆనందాన్ని వెల్లిబుచ్చడం ఆనందదాయకం. ఈరోజు శివరాత్రి 26 ఫిబ్రవరి 2026 బుధవారం అర్ధరాత్రి 12 గంటలకు లింగోద్భవ కాలంలో అభిషేకం జరుగుతుంది. విశ్వశాంతి కొరకే అందరి పేరు మీద జరుగుతుంది. అది టిక్కెట్లతో పని లేదు, అందరూ వీక్షించవచ్చు. అదే సమయంలో 12 గంటల నుంచి 1 గంటల మధ్యలో శివపార్వతుల శాంతి కళ్యాణ మహోత్సవం గుంటూరు జిల్లా పరిసర ప్రాంతం కాదు, ఎక్కడా జరగలేని కనీ విని ఎరుగుని యొక్క శాంతి కళ్యాణాన్ని మంత్రము పరమార్థం తెలుసుకొని అందరూ ఆ మంత్రాక్షతలు ధరించాలని కోరుకుంటూ మీ శ్యామ సుందర శాస్త్రిగా, యాజ్ఞిక అర్చక పర్యవేక్షగా, పురోహిత బ్రహ్మగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ.
వెళ్తా ఉంటారు వాళ్ళతో పాటు వెళ్ళి పక్క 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 అమ్మా ఇదిగో ఏమండి కొబ్బరి చెప్పులు.
కూర్చోండి, పర్లేదు, కాటికి నన్ను కూర్చోబెడతా. ఇదిగోండి, నుంచోడండి, నుంచోడండి కాస్త పెట్టుకోవాలి. అమ్మా అమ్మా ఏందమ్మా?
ఓం హర హర.
వారిని ఫోటో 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 ఏంటంటే తినేవాడేంటి కొండ వెళ్ళిపోతున్నాడు. మురళి ఏడి? ఏ మురళి తినేవాడు.
ఓం నమ శివాయ. గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పునర్సుకొని గత 15 సంవత్సరాల నుంచిగా మా యొక్క మిత్ర బృందంతో ప్రసాదాల పంపిణీ చేస్తున్నాము. ఇది మిత్రులు భగవన్నారాయణ గారు, నిడుముక్కల శ్రీనివాసరావు గారు, సారథి గారు, అట్లాగే బాలాజీ గారు, సతీష్ గారు, కొనకల రామకృష్ణ గారు, ఇట్లా మిత్ర బృందంతో 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఇది చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంవత్సరం భక్తులు కూడా అధిక సంఖ్యలో ఇచ్చేస్తున్నారు. ఇది మాకు చాలా ఆనందకరంగా ఉంది.
ఓం నమ శివాయ. ఈరోజు శివరాత్రి పురస్కరించుకొని ఈరోజు ఉదయం నుంచి సాయంకాలం 4 గంటల వరకు మల్లికార్జునరావు అండ్ బృందం మేమందరం కలిసి ప్రతి సంవత్సరము కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాము. వచ్చిన భక్తులందరికీ కూడా అనేక రకాల ప్రసాదాలు పంపిణీ చేస్తున్నాము. శివుడి ఆశీస్సులతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని చెప్పి లక్ష్మీ నరసింహస్వామి కూడా ప్రార్థించుకుంటున్నాము.
ఓం నమ శివాయ. ఓం నమః శివాయ.
చేసిన టెంట్ వద్దకు స్వయంగా వచ్చి మీ విరాళాలు అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అన్నం పరబ్రహ్మ స్వరూపం. మనమందరం ఏ వృత్తి వారమైనా ఏ పని చేసినా స్వామివార్ల కృప ఆశీర్వాదాలు మీ విరాళాలు ఇక్కడ ఏర్పాటు చేసిన టెంట్ వద్దకు వచ్చి స్వయంగా అందించి స్వామివారి కృపను పొందగలరు.
రామకృష్ణ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 216 విరాళం చేస్తున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులను ఆ స్వామివారు ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం.
ఓం నమ శివాయ. మహాశివరాత్రి మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి అన్నదాన ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో 18 సంవత్సరాలుగా మరి భక్తుల కోసం మరి రథోత్సవం రోజున అంటే రేపు 27వ తారీఖు ఉదయం 10 గంటల కాడి నుంచి అన్న సమారాధన కార్యక్రమం ఉంటుంది. భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి ప్రసాదం తీసుకోవాల్సి కోరుతున్నాం. అదేవిధంగా 3 గంటలకి రథోత్సవం జరిగింది. ఆ రథోత్సవానికి భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం నమ శివాయ.
Play by USB drive.